Hi, hello, welcome back to Devi sarees with Bhageera. అందరికీ నమస్కారం. చూడండి, ఈరోజు చూస్తున్న శారీ జూట్ కాటన్ అండి, జూట్ కాటన్ సిల్క్ అండి. ఇవి ఈ శారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ పీస్ మాదిరి ఉన్నాయి. ఇది కూడా వితౌట్ బ్లౌజేనండి. ఓన్లీ ఈ శారీస్ 215 అండి. చూడండి ఎంత బాగుందో శారీస్, వెయిట్లెస్ అండి, చాలా వెయిట్లెస్గా ఉన్నాయి. డైలీ కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ ఆఫీస్ కానీ వేర్ చేసుకోవచ్చు అండి, ఎంత బాగున్నాయి. జూట్ సిల్క్. ఇది పళ్ళు, ఇది శారీ, టోటల్ శారీ ఇలా వస్తుందండి. చూడండి ఇలా ఓన్లీ 215 అండి, వితౌట్ బ్లౌజ్ శారీస్ ఏనండి. జూట్ సిల్క్ వస్తుంది. చూడండి, ఇది బార్డర్, ఇది కింద, అది కింద, ఇది పైన ఇలా వస్తుందండి. ఓన్లీ 250 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇవి కూడా జూట్ సిల్క్ అండి. ఆఫీస్ వేర్ చాలా బాగుంటాయండి. వెయిట్ అస్సలు వెయిటే లేదు శారీ అయితే, క్లాసీగా ఉంటాయండి ఈ శారీస్. ఓన్లీ 250 వితౌట్ బ్లౌజ్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. Please subscribe to my channel. Office wear sarees అనుకోండి, ఎంత బాగున్నాయి ఇవి, సింపుల్ అండి, నీట్గా ఉన్నాయి.
See, I told you so.
Only 250 plus shipping extra ఉంటుంది. ఈ శారీ చూడండి, పార్టీ వేర్ శారీ మాదిరి ఉంది ఇదైతే, అంత బాగుంది.
You better show.
వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి, అందుకే ఈ కాస్ట్కి వస్తాయి. ఇలాంటి శారీస్ ఈ కాస్ట్కి వస్తున్నాయి.
I do.
ఇది కూడా అంతే. చూడండి బార్డర్ చూడండి, ఇదంతా చూడండి బెనారస్ డిజైన్ మాదిరి ఉంది. అది కింద అంచు, ఇది పైన అంచు వస్తుందండి, ఒక లైన్స్ గోల్డ్ థ్రెడ్, అది ఇది పింక్ గోల్డ్ మాదిరి ఉందండి. ఎంత బాగుంది శారీ అయితే. చూడండి శారీ ఇలా ఉంటుంది, టోటల్ డిజైన్ అంతా. చూడండి, ఇది పళ్ళు అనుకుంటా. ఇది ప్లెయిన్ వితౌట్ బ్లౌజ్ శారీస్ అనేది ఇలా కట్టు సరుగుకు వస్తుందండి లోపలికి. ఇది half and half sari, half and half sari మాదిరి ఉందండి. చూద్దాం ఒకసారి, నేను అలా అనుకున్నాను, నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను, ఓపెన్ చేయట్లేదు. అవును చూడండి, ఇది శారీ.
Me joy.
Sari కూడా చాలా పెద్దగా ఉందండి శారీ.
Well,
ఇలా ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది, ఇలా ఉంటుంది.
I'm just not prepared.
ఇదైతే చాలా బాగుంటుందండి.
See how much If one's made the best of two.
ఇది లాంగ్ ఫ్రాక్ అలా కుట్టించుకున్న చాలా బాగుంటుంది, అంత బాగుందండి లాంగ్ ఫ్రాక్ అయితే.
Please come with
cotton jute అండి, jute cotton అంటారు కదా అలా.
and
ఓన్లీ 250 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మళ్ళీ పడితేసుకోవాలి. సరే సరే, ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి, వెయిట్ కూడా ఎట్లా ఎలా ఎంత వెయిట్ ఉందో ఈ శారీ అయితే చూడండి.
I think you should know.
ఇదంతా పాయిల్ ప్రింట్ మాదిరి ఇది క్రేప్ సిల్క్ అండి. ఇది only 250 Plus shipping extra ఉంటుందండి.
No sorrow.
శారీ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఇలా ఉంటుంది శారీ. ఇది థ్రెడ్ మాదిరి అనిపిస్తుంది. ఇది కింద బార్డర్, ఇది పైన బార్డర్, ఇది కింద ఇలా వస్తుందండి. శారీ అయితే చాలా బాగుందండి. Crepe silk 250 without blouse saris అండి. ఇది పళ్ళు వస్తుంది చూడండి, చూపిస్తూ చూడండి ఈ శారీ ఎంత బాగుందో చూడండి. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఓన్లీ 250. పళ్ళు చూడండి, ఇది పళ్ళు చూడండి, ఇది పళ్ళు. Only 250 without blouse, cash on delivery లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కు డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఈ శారీ చూడండి, చూడండి ఎంత బాగుందో. 600-700 శారీ మాదిరి ఉందండి. ఇది సాటిన్ బార్డర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి ఈ శారీ. అసలు 250కి రానే రాదండి ఈ శారీ, ఎంత బాగుంది చూడండి. మంచి కలర్ కాంబినేషన్, సాటిన్ పట్ట. ఇది క్లాత్ కూడా మధ్యలోది షైనీ షైనీ ఉందండి. నెట్ క్లాత్ మాత్రమే అంత షైనీగా అట్లుందండి క్లాత్ అయితే అది కాదు. చూడండి శారీ, టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది శారీ అయితే. ఓన్లీ 250, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చూడండి ఇది పళ్ళు. ఓన్లీ 250 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. శారీ నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ కూడా చేయండి మీకు ఎలాంటి శారీస్ కావాలో, ఈ శారీస్ ఎలా ఉన్నాయో కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను ఇచ్చే కామెంట్కి. వెరీ నైస్ శారీస్ అండి. చూడండి శారీ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి మా నంబర్కి. చూడండి ఈ శారీ చూడండి, లేస్ బార్డర్ వచ్చింది. ఓన్లీ 250 అండి ఈ శారీస్. ఈ వీడియోలో శారీస్ అన్నీ 250 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. చూడండి ఇది కూడా అంతే క్రేప్లో వచ్చింది. చూడండి లేస్ బార్డర్ ఓన్లీ. చూడండి శారీ ఎంత షైనీ షైనీ క్రేప్లో వచ్చింది. అది కూడా వర్క్ వచ్చింది చూడండి, థ్రెడ్ వర్క్ చూడండి. ఓన్లీ 250 అండి. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ లేస్ కానీ మిర్రర్ వర్క్ మాదిరి ఉంది కింద లేస్. చూడండి ఇది sari only 250 plus shipping extra ఉంటుందండి. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. పళ్ళు ఇదేనండి పళ్ళు, ఇది పళ్ళు చూడండి ఎంత బాగుందో. 250 వితౌట్ బ్లౌజ్ శారీనండి. ఈ శారీ చూడండి, ఇది కూడా ఇది ఎంత బాగుందో శారీ అయితే. ఇది కూడా అంతే 650 700 ఉంటుందండి. ఎంత బాగుంది క్లాత్ అయితే. ఫ్లోరల్ డిజైన్ డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటాయండి. ఈ వీడియోలో శారీస్ అయితే సింపుల్గా ఆఫీస్ కూడా వేర్ చేసుకునే చాలా బాగుంటాయి. అంటే క్లాత్ అయితే సూపర్ ఉందండి. చూడండి చిన్న ఫ్లవర్స్ డిజైను క్లాత్ అయితే ఇది క్రేపు కాదు ఏమీ కాదు, మార్బల్ షిఫాన్ మాదిరి ఉందండి. ఇది చూడండి పళ్ళు, టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. 250 వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి.
శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటే దానికి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఈ శారీ కూడా అంతే చూడండి, 250కి అస్సలు రానే రావండి ఈ శారీస్, అంత బాగున్నాయి. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఈ శారీ చూడండి, అస్సలు ఇది ఎక్కడికైనా 250కి అట్లా వస్తుందేమో చెప్పండి. చూడండి, డిజైనర్ శారీ మాదిరి ఉంది. ఓన్లీ ఎవరు ఫస్ట్ చూసి ఆర్డర్ చేస్తే వాళ్ళకేనండి. ఒక్కొక్క పీస్ ఒక్కొక్కటి ఉంది. పికాక్ థ్రెడ్ వర్క్ డిజైన్ వచ్చింది చూడండి. వెరీ నైస్ శారీ అండి. 250 శారీస్ అయితే కానే కాదండి. షైనీ ఉంది చూడండి, క్లాత్ కూడా అంత వెయిట్ కూడా లేదు. ఇది పల్చటి క్లాత్ చూడండి. లేస్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది ఎవరికి తీసుకుంటే వాళ్ళే లక్ అండి, ఎంత బాగుంది శారీ అయితే. మా శారీ నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. ఇది పళ్ళు అనుకుంటాను, ఇది పళ్ళు. శారీ చూద్దాం చూడండి, శారీ ఎంత బాగుందో. పికాక్, సింగిల్ పికాక్ వచ్చింది, చిన్న పికాక్స్ చూడండి. అది థ్రెడ్తో, గోల్డెన్ థ్రెడ్తో చూడండి ఎంత బాగుందో. ఓన్లీ ఇది లేస్ బార్డర్ కూడా, ప్యాచ్ వర్క్, చాలా అంటే చాలా బాగుందండి. 250కి అయితే రానే రాదండి ఈ శారీ, ఎంత బాగుంది. ఓన్లీ 250 వితౌట్ బ్లౌజ్ శారీనండి. ఆఫీస్ వేర్ చేసుకెళ్ళొచ్చండి ఇది శారీ, అంత బాగుంది శారీ. మళ్ళీ అన్నీ మడతేసుకోవాలండి, ఎంత అవుతుంది. ఓన్లీ 250. ఈ శారీ చూడండి, మనకి కట్టు చెరుక్కి ప్లెయిన్ వస్తుందండి. అక్కడ నుంచి కుచ్చుళ్ళకి ఈ లేస్ బార్డరు, ఈ కుచ్చుళ్ళకి ఈ డిజైన్ వస్తుందండి. ఎంత పెద్ద వర్క్ డిజైన్ వస్తుంది చూడండి. 700-800 శారీ మా ఉంటుంది అట్లా ఉంది చూడండి. వర్క్ ఎంత వర్క్ అండి, థ్రెడ్ వర్కేనండి, పోదు. ఎంత బాగుంది. ఇక్కడ వచ్చి ఇది కూడా లేస్ శారీ అయితే సూపర్గా ఉంది. ఈ పక్క అయితే పళ్ళు చూడండి, పళ్ళు డిజైన్ ఇది చూడండి ఎంత బాగుందో. డబల్ షేడ్ బ్రాసో డిజైన్ ఉంది చూడండి, సెల్ఫ్ బ్రాసో డిజైన్ గ్లాస్ అట్లా చూడండి, షైనీ షైనీ ఉంది థ్రెడ్. ఓన్లీ 250నేనండి. ఈ కాస్ట్కి అయితే రావు. మీరు ఒకసారి మా శారీస్ ఆర్డర్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగున్నాయో. ఈ వీడియోలో శారీస్ చూడండి, చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది కూడా జార్జెట్ క్లాత్ వస్తుందండి చూడండి ఎంత బాగుందో సార్.
ఇది కట్టు చెంగుకు వస్తుందండి ఈ ప్లెయిన్. ఇది లోపలికి వెళ్తుంది. ఇక్కడ నుంచి చూడండి, చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉందో. చూడండి ఎంత డిజైనర్ వేర్ శారీ ఉంది. ఓన్లీ 250 అండి, వితౌట్ బ్లౌజ్ అండి. ఇది చూడండి పళ్ళుకి వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇది చూడండి, ఇదైతే జకార్డ్ అన్నట్లు సింథటిక్ క్లాత్ ఉందండి. చూడండి షైనీ షైనీ ఎంత బాగుంది శారీ చూడండి. సింథటిక్ క్లాత్ అండి ఇది, స్మూత్గా ఉంది చూడు. బార్డర్ కూడా దాంట్లో సెల్ఫ్ వచ్చింది కానీ గోల్డ్ బార్డర్ మాత్రమే అనిపిస్తుంది. ఎంత బాగుందో. Only 250 plus shipping extra ఉంటుందండి. Online payment, cash on delivery లేదు. ఇది చూడండి, ఇది పళ్ళు. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓన్లీ 215 అండి, without blouse saris, cash on delivery లేదు, ఆన్లైన్ పేమెంట్. ప్లీజ్ ఈ శారీస్ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి please. Please subscribe to my channel. ఇది చూడండి, ఇది కాటన్ శారీనండి. ఈ వీడియోలో లాస్ట్ శారీనండి ఇది. చెప్పాను కదా ఒక్క వీడియోకి 10 శారీస్ మాత్రమే చేస్తానండి. చూడండి ఇది కాటన్ అండి, కాటన్ సిల్క్, ప్యూర్ కాటన్ కాదు కానీ కాటన్ సిల్క్. చూడండి ఎంత బాగుందో కలర్ కానీ డిజైన్ కానీ. ఓన్లీ 250 నేనండి. చూడండి శారీ, టోటల్ శారీనండి ఇది. చూడండి కాటన్ సిల్క్. ఇది కూడా ఆఫీస్కి వేర్ చేయొచ్చండి, ఎంత బాగుంది శారీ అయితే. చూడండి ఓన్లీ 215 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ అని. ఇది పళ్ళు అనుకుంటాను, ఇది పళ్ళు. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుందండి అంతే.
Only 250, shipping extra ఉంటుంది. Please subscribe to my channel Devi sarees with Bhageera ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. నమస్కారం.